నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అమెరికాలోని అధ్యక్షుడు ట్రంప్ రాత్రి ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఇకపై వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండకుండా ఫిజికల్గా ఆఫీస్కి వచ్చి పనిచేయాలి. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాము, ఆఫీస్కి రాము, వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి పని చేసుకుంటాం కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తాము అంటే 8 నెలల శాలరీ ఇచ్చేస్తారు, ఇంకా మీరు రాక్కర్లేదు, రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు అని. అంటే దీని అర్థం ఏంటి? ఇంకా భవిష్యత్తులో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండదు, ఫిజికల్గా ప్రతి ఉద్యోగస్తుడు ఆఫీస్కి వచ్చి పని చేయాలి, లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. కరెక్టే. మరి ఒకప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే అనివార్య కారణాల వల్ల ఆరోగ్యాలు పాడవుతాయని వర్క్ ఫ్రమ్ హోమ్ అప్పుడు అట్లా వచ్చింది. ఇంకా అదే కంటిన్యూ చేస్తానని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమ్ని చూపించి వేరే పనులు చేసుకుంటూ మూడు మూడు ఉద్యోగాలు, నాలుగు నాలుగు ఉద్యోగాలు చేసుకుంటూ ఎట్లా? ఈ విషయం ట్రంప్కి తెలిసిపోయింది కాబట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండదు, ఫిజికల్గా రావాల్సిందే అని రాత్రి వార్నింగ్తో తెలిసిపోతుంది. Thank you.